నమస్తే అండి. ఈరోజు వీడియోలో మీరు ఊహించనంత డబ్బు మీ వశం అవ్వాలి అని అంటే కనుక మీ ఎడమకాలి పాదంలో రహస్యంగా ఒక నెంబర్ని ఇప్పుడు చూపించబోతున్నానండి. ఈ నెంబర్ని ఒకసారి రాసి చూడండి ఫ్రెండ్స్. మీరు అనుకోని విధంగా అనేక రకాలుగా అంటే నాలుగు దిక్కుల నుంచి కూడా మనకి మనీ అనేది మనల్ని అట్రాక్ట్ చేయడం అనేది ఖాయమండి. అది కూడా 24 గంటల్లోనే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందువల్లనంటే మనం ఎప్పుడు కూడా అండి లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఉన్న పార్ట్స్లో అంటే ముఖ్యంగా ఎడమ చేతిలో మనం ఆ రిస్ట్ మీద రాస్తూ ఉంటాం. అలాంటిది ఎడమ కాలి పాదంలో అంటే అడుగు భాగంలో ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్ని 520 అనే నెంబర్ వేసి దాని కింద ఒక చిన్న డాలర్ సింబల్ని వేసి మన కాలి పాదంలో రాసుకోవడం అనేది చాలా ముఖ్యమండి. అలా రాయగలిగితే మనకి భూమి ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మనం నడిచే పాదం ద్వారా కూడా మనం మనీని అట్రాక్ట్ చేసుకోగలము అనే ఒక విషయాన్ని చెప్పబడిందంటేనే మనకి తాంత్రిక పద్ధతుల్లో. అందువల్ల ఇలాంటి ఒక విషయాన్ని కూడా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. మనీని మీరు ఇంకా ముందు కంటే ఎక్కువగా అట్రాక్ట్ చేయగలిగే మంచి అవకాశం అండి ఇది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా కూడా ఈ వీడియో గురించి క్లియర్గా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లింక్ అనేది ఇస్తున్నామండి. మన లోగో ఉంటుంది లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో, ఛానల్ నేమ్ ఉంటుంది, దాని కింద ఒక చిన్న ప్లే బటన్ లాగా ఉంటుందండి. అది క్లిక్ చేశారనంటే మీరు పూర్తి వీడియోని క్లియర్గా తెలుసుకోగలుగుతారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.